Audio Jungle.
నమస్కారం, ఆర్జీ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. రామల్లకోట మాదిగలపై కులవివక్షత అంటరానితనంతో దాడి చేసిన నిందితులపై కేసు నమోదు చేయాలని వెల్దుర్తి పోలీస్ స్టేషన్ సెంట్రీ గారికి బాధితులతో కలిసి ఫిర్యాదు చేసిన ఎంఆర్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంది మాడుగుల టిఎం రమేష్ మాదిగ.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం రామల్లకోట గ్రామంలో పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు అప్పుడు మాదిగ ప్రసాద్ అనిల్ ఇద్దరు కలిసి వారి ఇంటి నుండి బస్టాండ్ అంగడి వరకు దిగువపేట కాలనీ నందు సీసీ రోడ్డు మీద మోటార్ సైకిల్ పై పోతున్న సందర్భంలో అక్కడే ఉన్న నలుగురు బీసీ వ్యక్తులు సీసీ రోడ్డు వేసి రెండు రోజులు కాలేదు, మీరు సీసీ రోడ్డు మీద వస్తారా మాదిగ నా కొడుకుల్లారా అంటూ కులం పేరుతో దూషిస్తూ ఉద్దేశపూర్వకంగా పథకం ప్రకారం కుట్ర పని దౌర్జన్యంతో కట్టెలు ఇనపరాడ్లతో విచక్షణ రహితంగా దాడి చేసి గాయపరిచారు. ఎందుకు కొడుతున్నారని అడిగితే మాకు ఎదురు చెప్తారా మాదిగ నా కొడుకల్లారా, మిమ్మల్ని గ్రామం నుండి బహిష్కరిస్తాం, చంపేస్తాం, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండని దాడి చేశారు. ఈ దాడిలో నిందితులు కొడుతున్న దెబ్బలకు తట్టుకోలేక కేకలు వేస్తే అక్కడే ఉన్న కొంతమంది విడిపించారు. వారిపై కూడా దాడులు చేసి దౌర్జన్యం చేసి భయపడించారు. పథకం ప్రకారం కుట్ర పన్ని ఉద్దేశపూర్వకంగా మాదిగ యువకులపై దాడి చేశారు. దాడికి గురైన బాధితులు పదమూడో తేదీ పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజున వెల్దుర్తి పట్టణం గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో డాక్టర్ ద్వారా చికిత్స తీసుకుని అనంతరం వెల్దుర్తి పోలీస్ స్టేషన్కు పోయి ఫిర్యాదు చేశారు. న్యాయం చేస్తామని పోలీసులు తెలిపారు తప్ప ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. ఇప్పటికైనా పత్తికొండ డీఎస్పీ కర్నూలు జిల్లా ఎస్పీ డీఐజీ గారు స్పందించి మాదిగలపై ఉద్దేశపూర్వకంగా పథకం ప్రకారం కుట్ర పని దౌర్జన్యంతో గ్రామ బహిష్కరణ చేస్తాం, చంపుతామని బెదిరించి దాడి చేసిన వారిపై కేసు నమోదు చేసి విచారణ చేపట్టి నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపి బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేయడం అయినది. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు గిడ్డయ్య మాదిగ, కర్నూలు జిల్లా కార్యదర్శి మద్దిలేటి మాదిగ, వెల్దుర్తి మండలం అధ్యక్షుడు మద్దిలేటి మాదిగ, వెల్దుర్తి మండలం ప్రధాన కార్యదర్శి రమణ మాదిగ, తుగ్గలి మండలం కార్యదర్శి ప్రకాష్ మాదిగ, ఎంఆర్పీఎస్ నాయకులు ఏసోబు మాదిగ, రామల్లకోట గ్రామస్తులు వెంకటేశ్వర్లు, ప్రసాద్, సామెల్ తదితరులు పాల్గొన్నారు.
అన్ని విధాలుగా అండగా ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. పదమూడో తేదీ మాదిగలపై దాడి జరిగితే పదమూడో తేదీ ఆ ఆ దెబ్బలు తిన్న యువకులు ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో చికిత్స తీసుకొని అనంతరం వెల్దుర్తి పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసినా కూడా మరి న్యాయం చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారే తప్ప బాధితులకు ఇంతవరకు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు, బాధితులకు న్యాయం చేయలేదు, నిందితులపైన యాక్షన్ తీసుకోలేదు. తప్పకుండా మరి పోలీసు వాళ్ళంటే మాకు ఎంతో గౌరవం, వాళ్ళతో మాకు సత్సంబంధాలు ఉన్నాయి. మరి తక్షణమే మాదిగలను పైన ఎవరైతే ఉద్దేశపూర్వకంగా దాడులు చేసి, దౌర్జన్యం చేసి, భయపడించి చంపుతామని బెదిరించారో వాళ్ళపైన తక్షణమే చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, బాధితులకు న్యాయం చేయాలి, దళితులకు రక్షణ కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో కర్నూలు కలెక్టరేట్ ఆఫీసుకు ఎదురుకుండా పెద్ద ఎత్తున ఎంఆర్పిఎస్ఎస్ ఆధ్వర్యంలో ధర్నా చేస్తాం. మరి ఈ విషయాన్ని ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోతాం, డిఐజీ గారి దృష్టికి తీసుకుపోతాం. బాధితులకు న్యాయం జరిగేంత వరకు అండగా ఉంటాం. మరి మాది యువకులపై ఎవరైతే దాడి చేశారో ఆ దాడి చేసిన నిందితులపై తక్షణమే ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. నా పేరు పిఎం రమేష్, ఎంఆర్పిఎస్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.